ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల యాభై నాలుగవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస భగవానుడు విశ్వ జననీ జనకులు మరియు ఆ గణనాథునకు ప్రార్థన చేసి ఈ శివ మహాపురాణము గురించి వర్ణించను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక నాటి సమయమున నైమిషారణ్యములో నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సూతుల వారిని భక్తి శ్రద్ధలతో శివతత్వ స్వరూపము ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క దివ్యమంగళప్రదమైనటువంటి చరిత్ర గురించి ప్రశ్నించారు. అంతా సూతుల వారు నిత్యము కూడా విశ్వ కళ్యాణం కోసం ఆలోచన చేసేటువంటి ఆ నారదునకు బ్రహ్మదేవునకు జరిగినటువంటి ఆ సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణంలో తెలుపబడినటువంటి యథార్థమైనటువంటి అంశములను మనము ప్రతినిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనము క్రితం రోజున శ్రీ వేదవ్యాస భగవానుడు భగవానుడు సనత్కుమార మహర్షితో ఏ విధంగా తెలిపినాడు, తదుపరి ఆ యొక్క మహా సనత్కుమారముని ఏ విధంగా బదులిచ్చారు అనేటువంటి అంశములను ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. సనత్కుమారులు వారు అంటున్నారు, ఓ మునివర్యా, ఈ విధంగా మహేశ్వరుని స్తుతించారు. దేవతలందరూ కూడా ఎంతో దీనమైనటువంటి భావంతో అంజలి ఘటించి ఆ స్వామి యొక్క ఎదుట నిలబడ్డారు. అప్పుడు వారి యొక్క తలలు ఆ స్వామి ముందు వంచబడి ఉన్నాయి. ఈ విధంగా దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలు ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరుని ఎంతో భక్తి శ్రద్ధలతో స్తుతించారు.
ఈశాన సంబంధమైనటువంటి మంత్రమును విష్ణు భగవానుడు జపించాడు. అప్పుడు సర్వేశ్వరుడు భగవంతుడైనటువంటి శివుడు ప్రసన్నుడయ్యాడు. ఆ స్వామి వృషభ వాహనాన్ని అధిరోహించి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో పార్వతీపతి అయినటువంటి శివుని యొక్క మనస్సు ఎంతో ప్రశాంతంగా ప్రసన్నంగా కూడా ఉన్నది. ఆ ప్రభువు నందీశ్వరుని మీద నుండి దిగి విష్ణువుని ఆలింగనం చేసుకున్నాడు. నంది మీద చేతి నుంచి నిల్చుని ఉన్నాడు. దేవతలందరి వైపు కూడా కరుణాకటాక్షప్రదమైనటువంటి కృపా దృష్టితో చూచి గంభీరమైనటువంటి వాక్కుతోటి ఆ శ్రీహరి భగవానంతో ఆ శివ మహాదేవుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ దేవశ్రేష్ఠ, ఆ అధర్మనిష్ఠులైనటువంటి దైత్యుల యొక్క మూడు పురాణాన్ని కూడా నేను తప్పకుండా నశింపజేస్తాను, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఆ మహాదైత్యులు వారు కూడా నా భక్తులే అయ్యా. వారి మనస్సులు సుదృఢంగా నాయందు లగ్నములై ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు వారు ఏదో నెపం చేత ఉత్తమమైనటువంటి ధర్మాన్ని విడనాడారు. అయినప్పటికీ కూడా వారు నా చేత సంహరింపదగినటువంటి వారా? ఆ త్రిపురవాసులైనటువంటి ఆ దైత్యులను అందరినీ కూడా ధర్మభ్రష్టులను చేసి నా భక్తి నుండి విముఖులను చేశారు. అటు విష్ణువు మిగతా దేవతలందరూ కూడా వారిని ఎందుకు సంహరించలేకుండా ఉన్నారు? ఓ మునీశ్వర, అలా శంభుని యొక్క ఆ మాటలను విని సమస్త దేవతలు ఆ శ్రీహరి భగవానుడు కూడా మనస్సులో ఉదాసీనులై ఉన్నారు. అంతా దేవతలు ఆ విష్ణువు యొక్క ముఖంలో ఉండేటువంటి ఆ ఉదాసీనత అక్కడ వ్యాపించి ఉండగా సృష్టికర్త అంతా కూడా బ్రహ్మదేవుడు గమనించాడు. అంతా ఆయన చేతులు జోడించి శంభుదేవునితో ఈ విధంగా అంటున్నాడు, ఓ పరమేశ్వర, మీరు యోగవేత్తలు శ్రేష్ఠులు, పరబ్రహ్మ స్వరూపులు, మొట్టమొదటి నుండి కూడా దేవతలను ఋషులను రక్షించడంలో మీరు బహుచతురులు, తత్పరులు.
అందువల్ల పాపము మీకు ఎన్నటికీ కూడా తాకదు. మీ ఆదేశానుసారమే ఆ దైత్యులు మోహవశులుగా చేయబడ్డారు. దీనికి ప్రేరకులు కూడా మీరే. ఇప్పుడు వారు తమ ధర్మాన్ని పరిత్యజించారు, మీ భక్తి నుండి విముఖులయ్యారు. మీరు తప్ప ఇంకెవరూ కూడా వారిని వధించలేరు. దేవతలకు ఋషులకు కూడా ప్రాణరక్షకుడమైనటువంటి ఓ మహాదేవా, సాధువులను రక్షించుటకుగా మీరు ఆ మ్లేచ్ఛులను వధించడం సముచితము, న్యాయము కూడా. మీరు రాజాధిరాజులు. రాజు తన ధర్మానుగుణంగా పాపులను వధిస్తూ ఉంటాడు. అలా చేయటం వల్ల ఆయనకు ఏమాత్రము కూడా పాపం అంటదు. కనుక ఈ ముళ్ళును అంటే ఈ కంటకాన్ని పెల్లగించి సాధువులను రక్షించాలి, బ్రాహ్మణులను కూడా రక్షించాలి, దేవతలను కూడా రక్షించాలి. రాజు తన రాజ్యాన్ని స్థిరీకరించాలి అనుకున్నట్లయితే తన రాజ్యంలో ఇతర ప్రదేశములందు కూడా ఆ విధంగానే వ్యవహరించాలి. కనుక మీరు దేవగణ రక్షణ కొరకు ఉద్యమించాలి ప్రభు, ఆలస్యం చేయకండి. ఓ దేవదేవేశ్వర పరమేశ్వర, గొప్ప గొప్ప మునీంద్రులు, యజ్ఞములు, సకల వేదాలు, శాస్త్రాలు, బ్రహ్మదేవుడైనటువంటి నేను విష్ణుదేవుడు కూడా నిశ్చితంగా ఎల్లప్పుడూ కూడా మీ బిడ్డలమే ప్రభు. మీరు దేవతలకు సార్వభౌమ చక్రవర్తులు. శ్రీహరి భగవానుడు మనకు దేవగణములను సమస్త జగత్తు కూడా నీ యొక్క కుటుంబమే సుమా. ఓ దేవా, మీరు అజన్యులు. శ్రీహరి మీ యొక్క యువరాజు. బ్రహ్మదేవుని అయినటువంటి నేను మీ పురోహితుడు, మీ ఆజ్ఞను పాలించు దేవేంద్రుడు, రాజకార్యమును నిర్వహించేటువంటి మంత్రి సర్వేశ్వర, ఇతర దేవతలందరూ కూడా మీ శాసన నియంత్రణను ఉండి సదా తమ తమ కార్యములందు దీక్షాపరులై నిరతులై ఉంటూ ఉంటారు. ఇది సంపూర్ణమైనటువంటి యథార్థమైనటువంటి సత్యము అని ఆ బ్రహ్మదేవుడు పరమేశ్వరునితో తెలిపాడు అని తెలియజేస్తూ, రాబోయే రోజున ఆ సనత్కర సనత్కుమారముని ఏ విధంగా వ్యాస భగవానుడు ఆ శివ భగవానుడు తెలిపిన వాక్యాన్ని తెలిపాడు అని తెలుసుకుంటాం అని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.